కృష్ణా జిల్లాలోని
కొండపల్లి ప్రాంతాన పినపాకపల్లెలోన శ్రీ వేములకొండ రామచంద్రుడు మరియు శ్రీమతి మునెమ్మ దంపతులకు లేక లేక కలిగిన గారాల జ్యేష్ఠపుత్రుడు శ్రీ వేములకొండ వెంకటేశ్వరరావు గారు వేములకొండ వంశాన్ని ఇంటిల్లిపాదికి.
వీరొక బంగారు కొండ. బాల్యం నుండి అమ్మమ్మ మహాలక్ష్మి తనకెంతో అండ. విద్య నేర్పిన ప్రతి గురువును గుర్తుంచుకున్న గుణవంతుడు. నాన్నగారి ఆజ్ఞను జవదాటని అభినవ శ్రీరాముడు. అమ్మవారి ఉపాసన చేసేటి అపరభక్తుడు. ఇంజనీరు ఉద్యోగం సాధించి చిట్టూరు రాజారావు గారి ముద్దుల కూతురు హైమావతి గారిని వివాహమాడి అల్లుడయ్యారు. ఎల్సిఈ, ఏఎంఐఈ మరియు ఎంఈ వంటి ఉన్నత చదువులు చదివి సివిల్ ఇంజనీరింగ్లో గౌరవనీయమైన సేవలు అందించిన శ్రీరావు గారు మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాదులో ముప్పై ఒక్క సంవత్సరాల పాటు పనిచేసి పదవీ విరమణ అనంతరం రెండు వేల నాలుగు నుండి సలహాదారుగా కొనసాగుతున్నారు. యూకేలో సాలిడ్ వేస్ట్, వేస్ట్ వాటర్ మేనేజ్మెంట్పై ప్రత్యేక శిక్షణ పొందినారు. రాజకీయ, సాహిత్య, నాటక రంగాల్లో ప్రగాఢ ఆసక్తి కలిగిన ఆయన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, వాజ్పేయి, జ్యోతి బసు, ఎన్టీఆర్, పివి తదితర ప్రముఖుల సమావేశాలకు హాజరయ్యారు. పౌరాణిక పద్య నాటకాలపై ప్రత్యేక అభిమానం కలిగిన శ్రీరావు గారు రాష్ట్ర వ్యాప్తంగా అనేక హరిశ్చంద్ర నాటకాలను ప్రత్యక్షంగాను పరోక్షంగా యూట్యూబ్ ద్వారా వీక్షించారు. గుర్రం జాషువా, విశ్వనాథ్ సత్యనారాయణ, శ్రీశ్రీ, దాశరథి, గోరేటి వంటి ప్రముఖ కవుల సాహిత్య సభలకు హాజరై తెలుగు భాష పట్ల తన ప్రేమను చాటారు. కలికి రెక్కలు రాని పిల్లలం సాకము, మాయామేయ జగంబె నిత్యమని సంభావించి అనే ఈ మూడు పద్యాల సారాంశాన్ని అవగాహన చేసుకొని దైనందిన జీవితంలో అన్వయించుకుంటూ ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నారు. అయినా మొక్కవోని ధైర్యంతో జీవితాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఎందరో అభాగ్యులకు అండగా నిలిచారు. సమాజ సేవలో మహాత్మా జ్యోతిరావు పూలే, శ్రీ నారాయణ గురు, సర్దార్ గౌతు లచ్చన్న, సాహు మహారాజులను ఆదర్శంగా తీసుకొని శ్రీ కౌండిన్య సేవా సమితిని నడుపుతూ అవసరంలో ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ పేద విద్యార్థులకు విద్యా ప్రోత్సాహకాలను అందిస్తూ ఎంతో మంది కళాకారులను ఆదరిస్తూ తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటుకు మూల స్తంభంలా నిలబడిన ముఖ్య సలహాదారుడు.
మూడు రాష్ట్రాల కళాకారులచే పద్యనాటక ఏకపాత్ర అభినయ పోటీలు లేపాక్షిపురమునందు ఇంత ఘనంగా జరగడానికి కారకులైన పెద్దలు శ్రీ వేములకొండ వెంకటేశ్వరరావు గారు. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని కృతజ్ఞతలతో కళాకారులందరి తరపున తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ప్రేమతో గౌరవంగా కృతజ్ఞతాపూర్వకంగా అందిస్తున్న కళావాత్సల్య బిరుదు స్వీకరించాలని మీకు మేము అందిస్తున్న ఆత్మీయ సన్మాన సువర్ణాక్షరమాల. Thank you sir.
తరపున వచ్చిన వాళ్ళు చాలా యువకులు, మంచి భవిష్యత్తు ఉన్నవాళ్ళు. ముఖ్యంగా మేము మన అంజనప్ప గారు ఈ నిర్వహించినటువంటి ముఖ్య ఉద్దేశం యువతని పౌరాణిక నాటకాలలో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా దిగ్విజయంగా జరిగింది. ఇది చరిత్రలో మన తెలుగు జాతి చరిత్రలో ఇంతవరకు ఎవరు చేయని కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని చూసి దేశ విదేశాలలో ఉన్నటువంటి అనేక సంఘాలు ఈ యువతని ప్రోత్సహించి ఈ విధంగా జరపాలని ఆకాంక్షిస్తూ ఒక చిన్న మొక్కని నాటటం మన అంజనప్ప గారికి మనం అందరం రుణపడి ఉంటారు. తెలుగు పద్య నాటకం అంటే భారతీయ భాషలే కాదు, ప్రపంచంలో ఏ దేశాన పద్యం లేదు, తెలుగు మాత్రమే ఉంది. అది గొప్పతనం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈరోజు చూస్తుంటే ఉత్తరాంధ్ర నుంచి ఎంతోమంది హరిశ్చంద్రులు, చంద్రమతులు తయారవుతున్నారు. మరి ముఖ్యంగా ఇదివరకు రోజుల్లో స్త్రీ పాత్రలు స్త్రీ ఆడవాళ్ళు వేసేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు మగవాళ్ళు స్త్రీ పాత్ర వేస్తున్నారు, స్త్రీ పాత్రలు స్త్రీలు ఆడ మగ పాత్రలు వేస్తున్నారు. చాలా అటువంటి ప్రోగ్రెస్, అది స్త్రీలకి సమానమైనటువంటి అవకాశం, ఏ పాత్ర అయితే ఇస్తే దాన్ని చేయాలనే ఉద్దేశంతో ఒక విప్లవాత్మకమైన మార్పు కనిపిస్తుంది. అదే మనకు కావాలి. కాబట్టి ఈ నాటకాలంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. ఇప్పటి వరకు మూడు తరాలను చూశాను. బహుశా ఆంధ్రప్రదేశ్లో నేను నేను చూడని కళాకారుడు హరిశ్చంద్రుడు కానీ, కృష్ణుడు కానీ, అర్జునుడు, దుర్యోధనుడు అందరినీ మొదటి తరం, రెండో తరం, ఇప్పుడు వచ్చిన వాళ్ళైతే యూట్యూబ్లో చూసుకోవడం జరుగుతుంది. హైదరాబాద్లో ఉండటం వల్ల నాకు కలిసి వచ్చిన అదృష్టం అందరు మహామహానటుల యొక్క చూడటం జరిగింది. ఆ నాటకం యొక్క అభిమానంతో ఈ కరోనా టైంలో ఆ యూట్యూబ్లో చూసి మన అంజనప్ప గారితో పరిచయం అయ్యి ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయంగా జరిగినందుకు చాలా సంతోషిస్తూ, మీరు కూడా ఈ కాంపిటీషన్ని చాలా స్వీట్గా తీసుకోవాలి తప్ప మళ్ళీ కష్టపడి అనేక పోటీల్లో పాల్గొని బహుమతులు పొందాలనే ఉద్దేశంతో జరగడం జరిగింది. మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా మన